హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel సరదాగా కాసేపు. మా అత్తయ్య కూతురు గీతిక పెళ్లి సిరీస్లో ఇది సిరీస్ 3. పెళ్లి కూతుర్ని చేసిన రోజు మా హడావిడి చూశారు కదా, ఈరోజు haldi హడావిడి చూసేద్దాం. అంత పెద్ద గాలివానలో వర్షంలో కూడా ఫైనల్లీ డెకరేషన్ అయితే కంప్లీట్ చేసేసారని చెప్పాను కదా. లేచి చూసేసరికి డెకరేషన్ అంత బాగా రెడీ చేసి ఉంచారు. ఇంకా అక్కడి నుంచి గబగబా రెడీ అవ్వడానికి అయితే పక్కన ఇల్లు తీసుకున్నారు కదా, ఆ ఇంటికైతే వచ్చేసి రెడీ అయిపోయాము అక్కడ. ఈసారి లేట్ అవ్వలేదులేండి, త్వరగానే వచ్చేసాము. మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఇక్కడ వేడి వేడిగా టిఫిన్స్ అయితే రెడీగా ఉన్నాయి. టిఫిన్స్ ఏంటో తెలుసా, చక్కగా పెసరట్టు ఉప్మాని వేడి పోకుండా సిల్వర్ ఫాయిల్లో ర్యాప్ చేసి పెట్టారు. దాంతోపాటు 2 రకాల చట్నీలు. చాలా బాగుంది టిఫిన్ అయితే. టిఫిన్స్ ఒక పట్టు పట్టేసాం, అందరం టిఫిన్స్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం. ఎందుకంటే haldi అంటే మామూలుగా ఉండదు కదా, ఎనర్జీ చాలా ఇంపార్టెంట్. ఆ ఎనర్జీ లేకపోతే ఎంజాయ్ చేయలేం. అందుకని ఫస్ట్ అందరం తినేసి అప్పుడు haldiకి స్టార్ట్ అయ్యాం. Haldi మాత్రం ఎందుకో అస్సలు లేట్ అవ్వలేదు, ఎర్లీగానే స్టార్ట్ అయిపోయింది. 8కి అలా స్టార్ట్ చేసేసాము, 11కి కంప్లీట్ అయిపోయింది కూడా. మా టిఫిన్ తినడం అయిపోయే లోపు పెళ్లి కూతురు కూడా రెడీ అయిపోయింది. తను కూడా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా haldi ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసాం. ఫోటోగ్రాఫర్స్ కూడా రెడీగా ఉన్నారు. టీం మొత్తం చూసారు ఎంతమంది వచ్చారో, ఒక 5గురు 6గురు ఉంటారేమో. అందరూ అన్ని వైపుల నుంచి కెమెరాస్ అయితే కవర్ చేశారు.
శ్రీదేవిలో ఉన్నారండి.
మమ్మీ మళ్ళీ ఒకసారి నా కోసం. ఓకే.
చివరి జస్ట్ రాయించాలి, అది రాసేమన్న పేరు అంతే.
ఇంక అందరం రెడీ అయిపోయి కిందకు వచ్చేసాం. Haldi ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడానికి ఆల్ సెట్ అనమాట. ముందుగా పెద్దవాళ్ళతో అక్షింతలు వేయించేసి పసుపు రాయించారు. దాని తర్వాత ఇంక మిగిలిన పెద్దవాళ్ళందరూ కూడా అక్షింతలేసి ఆశీర్వదించి పసుపు రాశారు. Haldi అంటే ముందు పెళ్లి కూతురికి చేతులకి నలుగది పెడతారు ఫేస్కి, దాని తర్వాత పసుపు అది రాస్తారు కదా, అలా రాశారనమాట. ఆ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇంక మిగిలిన మేమందరం ఉంటాం కదా, ఇంకా మా haldi హడావుడైతే స్టార్ట్ అయిపోయింది. ఫోటోగ్రాఫర్స్ అన్నారు, పెళ్లి కూతురు మీద ఎవరికైతే ఎక్కువ ప్రేమ ఉంటుందో వాళ్ళు రెడీగా ఉండండి ఫేస్కి పసుపు రాయడానికి, ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళు ఎక్కువ పసుపు రాయాలి అని అన్నారు. ఇంకా నేను మా హైమక్క ఎవరికి ఎక్కువ ప్రేమ ఉందో చూపించడానికి ఒక చేత్తో శనగపిండి ఇంకొక చేత్తో పసుపు పట్టుకుని రెడీ అయిపోయాము. ఇంకా వాళ్ళు 1 2 3 స్టార్ట్ అనగానే ఇంకా నేను హైమక్క పోటా పోటీగా గీతిక ఫేస్కి అయితే మొత్తం రాసేసాం. పాపం గీతిక తన కంట్లోకి నోట్లోకి ముక్కులోకి కూడా వెళ్ళిపోయింది, చాలా ఇబ్బంది పడింది. అటాక్ అనగానే వేసినట్టు మొత్తం ఒకేసారి తన ఫేస్ నిండా పూసేసాం, బాగా ఎక్కువైపోయింది. అండ్ నెక్స్ట్ అదంతా ఫేస్కి క్లీన్ చేసాము. దాని తర్వాత జల్లెడతో వాటర్ వేస్తారు కదా, అలా వేసాము అనమాట. అందరం ఒక్కొక్కరు వేసాము. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు జల్లెడ పట్టుకుంటే ఇంకొకరు వాటర్ వేయడం అలా చేసామన్నమాట. ఇక్కడ చాలా ఫన్నీ కాన్వర్సేషన్స్ జరిగాయండి, కానీ అవి పెట్టడానికి లేదు, ఎందుకంటే వాటితో పాటు పక్కన సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదా, అవి కానీ వీడియోలోకి వస్తే వీడియోకి కాపీరైట్ పడుతుందని చెప్పి నేను అవి పెట్టట్లేదు, తీసేసాను. చూస్తున్నారు కదా, మా వాళ్ళు ఎవ్వరు కూడా అక్కడ కెమెరాస్ తడిచిపోతున్నాయంటే వినే పొజిషన్లో కూడా లేరు. ఎవరి కాళ్ళు నీళ్ళు పోసుకోవడంలో చాలా బిజీగా ఉన్నారు. పాప మా ఫోటోగ్రాఫర్స్ అంటున్నారు, మేడం మేడం మా కెమెరాస్ అండి, వాటర్ పోసుకునేటప్పుడు కొంచెం చూసుకోండి, కొంచెం స్లోగా వేయండి అంటే అబ్బే ఎవరు పట్టించుకునే పొజిషన్లో ఉన్నారు చెప్పండి అక్కడ. ఇంకా అందుకే పాపం వాళ్ళే ఆ మూలకి ఆ మూలకి వెళ్ళిపోయి అక్కడక్కడ నుంచొని వాళ్ళ కెమెరాస్ కాపాడుకుంటూ వీడియోని అయితే కవర్ చేశారు. చూస్తున్నారు కదా, ఆ షెడ్లోకి ఒకళ్ళు, ఆ మూలకొకళ్ళు వెళ్ళిపోయారు.
బిందు బిందు తీసుకో, బిందు తీసుకో. అయిపోయావు అయిపోయావు, నువ్వు అయిపోయావు. గమ్మున గమ్మున నేను రావాలి. పెళ్లి కూతురు రాకుండా మీరు మీరు తరిపేసుకుంటున్నారు. ఏది పెళ్లి కూతురు?
శ్వేతక్క, శ్వేతక్క చాలా.
చూసారు కదండి, haldi రోజు అయితే ఇలా ఎంజాయ్ చేసాము. ఈ వీడియోని మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.